హాయ్ హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నా. మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel Devi Paramesh 12 వ్లాగ్స్కి స్వాగతం అండి. ఈరోజు వీడియోలో బెల్లం అరిసెలు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఇలా రైస్ని మనం కడిగేసి నానబెట్టుకోవాలండి. మనం ఎంత రైస్ అయినా నానబెట్టుకోవచ్చు. ఇవైతే 3 kgs rice. So ఇట్లా బాగా కడిగేసి నానబెట్టుకొని ఈ విధంగా పిండితో అయితే తయారు చేసుకోవాలండి పిండిని. సో మనం మిల్లు తీసుకెళ్ళి ఇలా పిండి ఆడించేసుకొని తెచ్చేసుకుంటే సరిపోతుంది. పచ్చి పిండే ఉండాలండి, పొడి పిండి కాదు. తడి బియ్యం తడి పిండితో చేయాలి వీటిని. సో అప్పుడే బాగా వస్తాయండి బెల్లం అరిసెలు. సో విలేజ్ స్టైల్ ఎలా చేస్తారో చూసేద్దాం. సో ఇట్లా బెల్లాన్ని బాగా మనం కొట్టేసి చేసుకుందాం. ఇప్పుడు యాక్చువల్గా 3 కేజీలు రైస్ కదా, సో 2 కేజీలు బెల్లాన్ని అయితే వేసాం మేము. 3 కేజీల రైస్కి 2 కేజీలు బెల్లం ఇలా చిదగొట్టేసి కొంచెం పంచదార కూడా యాడ్ చేశారు. సో ఇందులో సో ఈ విధంగా ఇలా పొయ్యి మీద పెనం పెట్టేసుకొని సో ఈ గిన్నెలో మనం కొంచెం వాటర్ అండి లెక్కగానే వేసుకోవాలి, అది వచ్చిన వాళ్ళకే తెలుస్తుంది కదా. సో ఇట్లాగా ఒక వాటర్ తీసుకొని కొంచెం వేసుకొని ఇలా పాకం బాగా మరగపెట్టాలి పాకాన్ని. సో పాకం ఎట్లా మరిగిందో చూడాలండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పాకం అనేది ఉండ అవ్వాలి. సో ఇట్లా కలుపుకుంటూ ఉండాలండి. 5 to 10 minutes అలా ఒక్కొక్కసారి చూసుకుంటూ కలిపేసుకుంటే సరిపోతుంది. సో విలేజ్ స్టైల్లో చిన్నప్పటి నుంచి తెడ్డి చూసారా మీరు, ఇది తెడ్డి అంటారు దీన్ని. సో ఇట్లా పాకం చూసారా ఎట్లా మరుగుతుందో. సో ఇలా మరుగుతున్న దాన్ని ఇంకా బాగా మరగబెట్టాలి. మనకు బెల్లం అనేది ఉండలాగా రావాలండి. సో ఇంకా పాకం అయితే మరుగుతుంది, కొంచెం టైం అయితే పడుతుంది. సో ఇట్లాగా పాకం వస్తూ ఉండగానే మనం దీన్ని అయితే వేసుకోవాలి. సో ఇంకా అయితే పాకమే మరుగుతున్నది, చాలా టైం పడుతుందండి. బెల్లం మళ్ళీ బెల్లంలాగే ఉండ రావాలి. ఆ ఉండ వచ్చేంత వరకు మనం చూసారు ఇలా వాటర్లో వేసి చూడాలన్నమాట, ఉండ వచ్చిందా లేదా అనేది. మధ్య మధ్యలో వేసుకుంటూ చూస్తే వాటర్లో కరిగిపోతే ఉండ రాలేనట్లు, వాటర్లో ముక్కలాగా వస్తుంది బెల్లం అలాగా. సో అప్పుడు మనకి పాకం వచ్చినట్లు. సో ఇప్పుడైతే ఇంకా అలా కలుపుతున్నాం. 2-3 సార్లు మనం చూస్తూ ఉండాలి మధ్య మధ్యలో, ఒకసారి చూస్తే సరిపోదు. సో ఇట్లా 2 టైమ్స్ అయితే చూసాం మేము, అయినా కానీ ఉండ అయితే అవ్వలేదు. మళ్ళీ తీయడం వేయడం అట్లా చేసాము. సో ఉండ వచ్చేంత వరకు అయితే మనం చూడాలండి. సో చూసారా, ఇదిగో బెల్లం ఉండ అయితే ఎలా వచ్చిందో. సో ఇక్కడైతే పెద్ద ఒకటి చేసిందండి ఇట్లాగా. సో మీరు ఎవరైనా ఇంట్లో ట్రై చేసినప్పుడు సో అట్లా ఉండ వచ్చే వరకు వేసుకుంటే సరిపోతుంది. సో అరిసెలు అనేవి ఈజీగా మంచిగా వస్తాయి. ఉండ అనేది వచ్చిన తర్వాత అప్పుడు మనం దీంట్లో మనం ముందే ఉంది కదండి పిండి, సో ఆ పిండిని అయితే వేసుకొని కలిపేసుకోవాలి. ఇదిగో చూసారా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా ఆ పాకంలో పిండి అనేది ఇట్లా వేసుకోవాలండి. ఎంత పాకం ఉందో ఆ పాకానికి తగ్గట్టుగానే మనం పిండి వేసుకుంటూ ఉండాలి. ఒకరు కలుపుతూ ఉంటారు, ఇంకొకరు వేస్తూ ఉంటారు. సో ఒకరి వల్ల అయ్యే వర్క్ అయితే కాదు ఇది.
సో ఇట్లా పిండి కలుపుకుంటూ వేసుకోవడమేనండి. సో అరిసెల పాకం అయితే రెడీ అయిపోయింది. సో ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా అరిసెలు చేయడం వచ్చో అయితే నా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి, వచ్చా రాదా అనేది. సో ఇట్లా కలుపుతూ ఉండాలండి ఎక్కువసేపు. పాకం వచ్చేసింది కదా, ఇంకా పిండి అయితే ఉడకడమే ఉంది. సో ఇట్లా పిండిని ఉడకబెట్టుకుంటూ కలుపుకుంటూ కొద్దిసేపు ఒక 15 మినిట్స్ వరకు అయితే కలుపుతూ ఉండాలి అండి దీన్ని. సో ఇదిగో చూసారా ఎట్లానో ఇలా కలుపుతూ ఉంటూ మళ్ళీ పిండి ఇంకా పడుతూ ఉంటుంది అది. సో ఇదండి, ఇట్లాగైతే చేసుకోవాలి అరిసెలు. సో ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఇట్లా చేసినట్లయితే నాకు కమెంట్ చేసేయండి. ఫస్ట్ టైం కనుక నా వీడియో చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు ఫ్రెండ్స్. సో బెల్లం అరిసెలు ఏ విధంగా చేసుకున్నాం మనమైతే ఈ వీడియోలో అయితే చూస్తున్నాం కదా. సో చూసారా పాకం అయితే వచ్చేసింది. ఇంకా పిండి అయితే ఇంకా పడుతూనే ఉంది, అంటే పల్చగా రాకూడదు, అరిసి వేయడానికి వీలుగా మనకి బెల్లం పాకమే తెలిసిపోతుంది. సో ఇట్లా కలుపుకుంటూ ఉంటే పాకం వచ్చిందా లేదా, అరిసి వేయడానికి రెడీగా ఉన్నదా లేదా అని చూసుకుంటూ కలిపేసుకోవడమే. చూసారు కదా ఫ్రెండ్స్ ఎట్లాగొచ్చిందో. ఇంకా సరిపోతుంది, ఇంక వెయ్యి అవసరం లేదు అని అంటున్నారు. సో ఇంకా పడితే మాత్రం కొంచెం అయితే పడుతుంది, అంటే పల్చగా ఉంటే మళ్ళీ రాదు. సో చూసారా, ఇదిగో ఇంకా వేస్తుంది తిను. సో ఇట్లా వేసుకుంటూ కలపడమేనండి. ఇదిగోండి అలా కొంచెం అయితే టైం అయితే పడుతుంది, పెద్దవాళ్ళకే తెలుస్తుంది. మనం ఎట్లాగో నార్మల్గా చేసేస్తామంటే అరిసెలు అయితే రావు. సో ఇట్లా చేసేసి మనం పక్కన పెట్టేసుకోవడమే, కాసేపు చల్లారనివ్వాలి దీన్ని. సో ఇలా కలిపి కలిపి పక్కనైతే పెట్టేసుకుందాం. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇట్లాగా ఇలా పక్కనైతే పెట్టేసుకొని చూసారా ఎలా ఎర్ర రాలుతుందో, అలా వచ్చినంత వరకు మనం కలిపేసి పక్కనైతే పెట్టేసుకుందాం. సో దీన్ని కాసేపు చల్లారనివ్వాలండి, వెంటనే వేడివేడిగా అయితే అవ్వదు. చల్లారిన తర్వాత అయితే మనకు అరిసెలు చేత్తో అత్తాలి కదా, సో కాలుతుంది కదండి. సో అందుకని చెప్పేసి కాక ఒక 15 మినిట్స్ చల్లారి పెట్టేసి ఆ తర్వాత మనం అరిసెలు ఏ విధంగా వేసుకోవాలో అప్పుడు చూద్దాము. ఇప్పుడైతే ప్రజెంట్ ఇంకా ఇది కలుపుతున్నారు కదా. సో ఇట్లా కలుపుతూ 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 కిందకైతే దించేశారు. ఇంకా చూసారా ఎట్లా వచ్చిందో, చాలా బాగా వచ్చింది కదా. కింద నుంచి మంట స్టవ్ల మీద కాకుండా ఇలా పూర్వకాలంలాగా ఇలా చేసి పక్కన పెట్టేశారు. ఇప్పుడు మనం వేపాలి కదా అరిసెల్ని. సో ఇట్లా ఆయిల్ అయితే వేసుకొని దీంట్లో పెనంలో అయితే ఒకసారి 2-3 అయిపోతాయి. ఇలా తీసుకొని ఇలా అత్తాలండి దీన్ని. అరిసెలు నార్మల్గా మనం ఎలాగో చేసేస్తే రావు. ఇలా దీని మీద ఇలా ఉండలా చేసుకొని ఆయిల్ వేసేసుకొని ఇలా చూసారా ఈ విధంగా వేసుకోవడమే ఒకటిగా ఒకటిగా. సో ఇదిగోండి ఇట్లాగ వచ్చాయి కదా. ఇలా అరిసెలన్నింటినీ ఒకటి ఒకటి వేసుకుంటూ ఒకటి ఒకటి తీయడమే. చూసారు కదా ఫ్రెండ్స్ ఎట్లా వచ్చాయో అరిసెలు, చాలా బాగున్నాయి కదా. ఇదిగోండి ఇట్లాగైతే వచ్చాయి అరిసెలు వీడియో ఇదండి. సో ఈరోజైతే అరిసెల వీడియో ఇలా పెట్టాను చూడండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. వీడియో అయితే చూడండి, ఫుల్ వీడియో చూడండి, ఎవరు స్కిప్ చేయొద్దు.
సో అరిసెల వీడియో అయితే ఇలా అవుతున్నాయి. వేగాలి కాసేపు. అలా వేగుతున్నప్పుడు మనం అందులో నుంచి ఆయిల్ని తీసేసి ఇలా వేసుకుంటే జల్లెడలా దాంట్లోని సరిపోతుంది. ఇలా ఉండలా చేసుకొని వేడివేడిగానే, మరీ చల్లారిపోకూడదు, గోరువెచ్చగా ఉండి చూసారు దాంట్లో ఎంత ఆయిల్ వేసారో ఆయిల్ మీదకి ఇలా రాసుకుంటూ చేసేయడమే. సో చూసారా ఫ్రెండ్స్, అరిసెలు ఎట్లా వచ్చాయో, బాగున్నాయి కదా. సో ఇది గాయస్ అరిసెలు. సో ఫస్ట్ టైం కనుక నా వీడియో చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మరిన్ని వీడియోలతో మీ ముందు ఉంటాను. Thank you friends, thanks for watching. అరిసెల వీడియో ఎట్లా ఉందో నాకు కమెంట్ చేసేయండి. మీలో ఎవరైనా ఎప్పుడైనా చూసినట్లయితే అది కూడా కమెంట్ చేసేయండి. ఇంక వరుసగా అయితే అరిసెలు నీట్గా పరిచేసుకుంటున్నాము, అందులో ఉంటే బాగుండదు కదా. సో కాసేపు చల్లారితే బాగుంటుంది, వేడివేడిగా ఉన్నాయి కదా. సో ఇలా అయితే అరిసెలను అయితే ఈ విధంగా చేసుకున్నాం ఫ్రెండ్స్. ఎట్లా ఉందో నాకు కమెంట్ చేసేయండి. Thanks for watching. Thank you one and.